జమ్మికుంట, ఇల్లంతకుంట, వీణవంక మండల కేంద్రాల్లో ఘనంగా సమ్మక్క సారలమ్మ జాతర ఉత్సవాలు. వీణవంక మండల కేంద్రంలో జరుగుతున్న సమ్మక్క సారలమ్మను దర్శించుకున్న ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్, హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు. వీణవంకలో జరుగుతున్న సమ్మక్క సారలమ్మ జాతరను ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అడ్డుకోవడం హేయనీయమైన చర్య. యాక్టివ్ అధినేత పాడి ఉదయానంద్ రెడ్డి. జమ్మికుంట మున్సిపల్లో కొనసాగుతున్న నామినేషన్ల ప్రక్రియ. ఇల్లంతకుంట మండలం భోగంపాడులో వనదేవతలకు తన పెంపుడు శునకం ఎత్తు బంగారం ఇచ్చిన యువకుడు. వీణవంక సమ్మక్క సారలమ్మను దర్శించుకున్న S S C city cable director Vijayabhaskar Reddy. Illanthakunta మండల కేంద్రంలో ఘనంగా మహాత్మా గాంధీ వర్ధంతి వేడుకలు.